ప్రకృతిలోనే మనిషి జీవిస్తాడు. ఈ ప్రకృతిలో పంచభూతాలే మానవుణ్ణి బతికిస్తుంటాయి. అందుకే ప్రకృతికి మనిషికి బలీయమైన బంధం ఉంది. ఈ ప్రకృతిలోనే మనం దేవుణ్ణి చూస్తాం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అమ్మవార్లు అంటే గ్రామ దేవతలు ఈ ప్రకృతిలోనే ఉంటారనేది అక్కడి ప్రజల నమ్మకం. అనేక నిదర్శనాలు ఉంటాయి. ప్రకృతిలో ఒక చెట్టు తాటి చెట్టు. ఈ తాటి చెట్టు మొదట్లో ఒక అమ్మవారు వెలిశారు. ఆ అమ్మవారి పేరే bandi muthyalamma అమ్మవారు. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం ముత్యాలపల్లి గ్రామంలో తాటి చెట్టులో వెలిసిన అమ్మవారు ఈ బండి ముత్యాల అమ్మవారు. ఎంతో మహిమగల అమ్మగా, శక్తివంతమైన తల్లిగా గోదావరి జిల్లాల వాసులే కాకుండా పొరుగు జిల్లాల వారు కూడా కొలిసే బండి ముత్యాల అమ్మవారి గురించి చూపించడానికి ఈరోజు ముత్యాలపల్లి అమ్మవారి ఆలయం వద్దకు వచ్చాను. అమ్మవారి చరిత్ర, అక్కడ భక్తుల అభిప్రాయాలను వివరిస్తాను. మనం ఆలయంలోకి అంటే అమ్మవారి ఆవరణలోకి ప్రవేశించేసరికి అక్కడ మనకు మూడు విగ్రహాలు అంటే రాళ్ల రూపంలో మనకు కనిపిస్తాయి. అవి ముత్యాల అమ్మవారు, మారెమ్మవారు, పోతురాజు విగ్రహాలుగా ఆ రోజుల్లో స్వయంగా బండి ముత్యాల అమ్మవారు చెప్పటంతో ఇక్కడ ప్రతిష్ఠించారు. దీని వెనక చాలా కథ ఉంది. ఆ కథను సంక్షిప్తంగా చెప్తాను. బ్రిటిష్ పాలన సమయంలో మద్రాసు ప్రెసిడెన్సీకి గ్రామాల నుంచి వసూలు చేసిన పన్నులను కర్ణం మునసీబులు చెల్లించేవారు. అలా ఈ గ్రామంలో మునసబుగా ఉన్న దాసరి వంశీయులు, కరణంగా ఉన్న చెన్నాప్రగడ కుటుంబానికి చెందినవారు పన్నులు వసూలు చేసి మద్రాసు వెళ్ళి అక్కడ పన్ను కట్టి వచ్చేవారు. ఆ రోజుల్లో రవాణా సౌకర్యం లేదు కాబట్టి ఇక్కడ నుంచి పడవలో విజయవాడ సమీపానికి వెళ్ళి అక్కడ రైలెక్కి ఈ పన్ను కట్టి వచ్చేవారంట. వారు పన్ను చెల్లించడానికి మద్రాసు వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుని నిద్రపోయినప్పుడు వారి దగ్గర ఉన్న నాణ్యాలలో నాలుగు తగ్గాయి. అయ్యో, ఈ నాణ్యాలు ఏమయ్యాయో అని కంగారు పడినప్పుడు నిద్రలో ఒక అమ్మవారు కనిపించి, నన్ను మీ ఊరు తీసుకువెళ్ళండి, మీతో వస్తాను, మీ నాణ్యాలు మీకే ఉన్నాయి చూసుకోండి, ఇక్కడ ఒక మూడు రాళ్ళు ఉంటాయి, వాటిని తీసుకుని వెళ్ళండి అని చెప్పి కలలో అదృశ్యమయ్యారట.
బండి ముత్యాలమ్మవారు బ్రిటిష్ వారు గవర్నమెంట్ టైంలో ఈ గ్రామస్తులు పన్ను కట్టకు వెళ్ళారు. పన్ను కట్ట వెళ్తే కొన్ని నాణ్యాలు పట్టుకెళ్ళి ఆ రోజు రాత్రి చెన్నాపట్నం పడుకున్నారు. పడుకున్న తర్వాత ఆ డబ్బు చాలక మదన పడుతూ పడుకున్నారు. తెల్లారి పొద్దుటే ఆ తెచ్చిన నాణ్యాలని పెట్టింపు చేసి మాయమైపోయింది. మాయమైపోయి మనకి నాలుగు ముప్పై నాణాలు వచ్చాయి. నేను ఎక్కువ ఎలా వస్తుంది ఆ టైంలో ఆ అమ్మవారు మనం ఎలా మాట్లాడుకున్నామో అలాగే మాట్లాడి నా శక్తి వల్ల మహిమ వల్ల నేను పెట్టింపు చేశాను, మీరు కంగారు పడకండి, నా పూజలు జరగట్లేదు ఇక్కడ, నా పూజలు జరగాలి, శక్తి పెరగాలి, చేత మీకు కూడా వచ్చేస్తాను. పలానా గ్రామంలో ముత్యాలమ్మ పాలనలో గ్రామంలో ఒక చెట్టు కింద నుంచి దింపేయండి, మళ్ళీ ఎత్తడా ప్రయత్నం చేయకండి. నేను మూడు రాళ్ళు చూపిస్తాను, మూడు రాళ్ళు కూడా bandi muthyalamma మహాలక్ష్మమ్మ పోతురా పేరు పెట్టి చెప్తాను. ఆ మూడు మూడు చెంగును మూట పట్టుకుని వచ్చేసి పలానా గ్రామం వచ్చేయండి. ఇక్కడ ఈ ఊరు ఆడపడుచు ముత్యాలపల్లి గ్రామం ఆడపడుచు చెన్నాపురాడ పూర్ణచంద్ర గారు వాళ్ళ ఆస్తవులు అలా వంశీకులు జ్యోతిర్లిస్తారు. జ్యోతిర్లించిన తర్వాత ఆ నెల్లాళ్ళు నెల్లాళ్ళు కూడా ఈ అమ్మవారిని వాళ్ళ పంచాయతీలు తీసుకెళ్ళి అమ్మవారికి పూజలు చేసుకుంటూ శక్తి శక్తి ఆ కోరికలు తీర్చుకుంటూ పూజ చేస్తుంటారు. ఆ రాళ్ళకి బండి ముత్యాల పోతురాజు పేరు పెట్టి బాజులు రాజులు రాళ్ళు ప్రతిష్ఠించారు. ఒక చెట్టు కట్ట పెట్టేశారు. చెట్టు కట్ట చేసిన తర్వాత ఓ పూరిపాకలో జనాలు వంశీకులు జ్యోతుల నుంచి నెలలు ఊరేగిస్తారు. అమ్మవారి కోరికలు కోరుకుంటే ఏ కోరికలైనా సరే, ఏ సమస్య అయినా సరే, ఏదైనా సరే అమ్మవారు అనుగ్రహించి కాపాడుతుంది, చూస్తుంది. ఖచ్చితమైన తల్లి. బుధవారం ఆదివారం ఒక ఎక్కువ జనం వస్తారు. bandi muthyalamma thalli అనుకున్న కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయి. bandi muthyalamma thalli ముత్యాలపల్లి అచ్చయం.
అలా తీసుకువచ్చిన ఆ రాళ్లలోనే ముత్యాల అమ్మవారు, మారెమ్మవారు, పోతురాజు ఉన్నారు. వాటినే ఈ ఆలయ ప్రారంభంలో ప్రతిష్ఠించారు. వాటిని చూసే ఉంటారు. ఇలా రెండు వందల యాభై ఏళ్ళ కిందట జరిగిన ఈ సంఘటన తరువాత ఇక్కడ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయటం ప్రారంభించారు. అలా బండి ముత్యాల అమ్మవారు భక్తుల కొంగు బంగారంగా మారారు. చాలా నమ్మకమైన అమ్మగా, కోర్కెలు తీర్చే తల్లిగా ఈ ప్రాంత ప్రజలు కొలుస్తారు. గోదావరి జిల్లాల్లోనూ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా ఈ తాటి చెట్టులో ఉన్న బండి ముత్యాల అమ్మ వద్దకు వచ్చి మొక్కుబడులు చెల్లించుకుంటారు. ప్రతి మూడేళ్లకు ఒకసారి గొప్ప జాతర నిర్వహిస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి అమ్మవారి జాతర వైభవంగా నిర్వహిస్తున్నారు. ఆలయ కమిటీ ఈ ఉత్సవ నిర్వహణలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని అనేక సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తుంటారు. మూడేళ్లకోసారి జరిగే జాతర వచ్చే ఏడాది జరుగుతుందని తెలిసింది. అవకాశం ఉన్న భక్తులు అమ్మవారి జాతరను వచ్చి చూస్తే మహిమ గల అమ్మకు భక్తులు ఎంత నమ్మకంగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తారో మనకు తెలుస్తుంది.
ఇలా ప్రకృతి ఒడిలో వెలిసిన బండి ముత్యాల అమ్మవారు ఈ ప్రకృతికే ఒక రక్షణగా ఉంటారనేది ఈ ప్రాంత ప్రజలు, భక్తుల నమ్మకం. అందుకే తాటి చెట్టు మొదట్లో ఉన్న అమ్మవారికి గుడి కట్టకుండా ఒక మండపం మాత్రమే నిర్మించి అలా సహజంగా భక్తుల దర్శనార్థం ఉంచుతారు. అయితే ఇక్కడ ఒక సాంస్కృతిక వేదిక మాత్రం ఏర్పాటు చేశారు.
ముత్యాలపల్లి గ్రామం అండి. bandi muthyalamma అంటే చాలా నమ్మకం అండి. అందరు భక్తులు చాలా దూరం నుంచి వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఏదైతే జరగాలనుకుంటారో అన్నీ కూడా శుభంగా జరుగుతాయని అందరూ కూడా ఎక్కడి నుంచైనా తరతరలు వచ్చి జాతర మూడు సంవత్సరాలకు ఒకసారి జాతర చేస్తారు. జాతరలో కోట్ల కోట్ల మంది పాల్గొంటారు పాల్గొంటారు సార్. నెల రోజులు తీర్థం జరుగుతుంది సార్. ఫస్ట్ తారీఖుని అమ్మవారిని మొదలు తీస్తే మళ్ళీ ఫస్ట్ తారీఖు వరకు తీర్థం జరుగుతూనే ఉంటుందండి. బుట్ట బొమ్మలు, ఈ డ్రామాలు, ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి సార్. ఆ సందర్భంలో గ్రామంలో తీర్థానికి బంధువులు అందరూ వచ్చి నైవేద్యాలు పెట్టుకుంటే ఏల వేద ఏలతోటి కోతులు నరికి నైవేద్యాలు పెట్టుకుంటారు సార్.
అమ్మవారి ఆలయ చరిత్రను ఆలయం ఎదుట రాసి ఆలయ కమిటీ వారు ఇలాగ అర్థమయ్యే విధంగా ఉంచారు, చదవండి. నా వీడియోను చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. ఈ వీడియో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి దీనిపై కామెంట్ కూడా చేస్తారని నేను ఆశిస్తున్నానండి.
మాది భీమవరం మండలం కొత్త పసుమర్రు గ్రామం నుంచి వస్తున్నాము. bandi muthyalamma అంటే మాకు చాలా నమ్మకం. ఎప్పుడూ వస్తూ ఉంటాం, డైలీ వస్తూ ఉంటాం. ఆదివారం ఆదివారం అయితే ఖచ్చితంగా వస్తాం. బాగా నమ్మకం అమ్మవారు అంటేని. ఖచ్చితంగా ఉత్సవాలకు మాత్రం మానం. ఉత్సవాలు అయితే చాలా బాగా జరుగుతాయి ఇక్కడ. చాలా బాగా అందరం కలిసి వస్తాం ఫ్యామిలీ అంతాను. అమ్మవారు అంటే మేము చాలా ఇష్టంగా ఉంటాము. మాకు చాలా నమ్మకం అమ్మవారు అంటే. bandi muthyalamma ఉత్సవాలకి అయితే ఖచ్చితంగా మానకుండా వస్తాం.
ఆ ఊరి మాజీ సర్పంచ్ కొల్లాటి రాజారావు గారు ఏమంటున్నారంటే,
muthyalamma అమ్మవారు దేవస్థానం, బండి ముత్యాల అమ్మవారు దేవస్థానం ఉండి చిన్న గుడి కట్టి ఈవేళ అద్భుతమైనటువంటి అభివృద్ధి అయ్యి ఈవేళ నెలకి ఐదు లక్షలు వస్తుందండి డిబ్బి ఆదాయం.
చింతరేవులో ముత్యాలపల్లిలో అన్ని దేవాలయాల్లో muthyalamma తల్లి ఉన్నారండి. ఈ ఊరు ఈ ఊరిలో ఉన్నటువంటి muthyalamma తల్లి bandi muthyalamma అండి అమ్మవారి పేరు. bandi muthyalamma పేరు ఎందుకు వచ్చిందంటే, తీర్థం రోజున ఊరేగింపులో బండితోటి మూడు కిలోమీటర్లు ఊరేగింపు చేసి తీర్థం పంపిస్తామండి. అది చేత bandi muthyalamma అని పల్లి పేరు వచ్చిందండి తల్లికి.
ముత్యాలపల్లిలో అనేక మంది ముత్యాలరావు, muthyalamma అనే పేర్లు పెట్టుకుంటారు. ఈ ఊరి హై స్కూల్కి కూడా ముత్యాల అమ్మవారి పేరు పెట్టారు. వ్యాపారులు కూడా అమ్మవారి పేరు పెట్టుకుని తమ వ్యాపారాలను దిగ్విజయంగా నిర్వహిస్తుంటారు. అంత నమ్మకం అమ్మవారంటే. వారి జీవితాల్లో బండి ముత్యాల అమ్మవారు అలా ఒక భాగమైపోయారు. గ్రామ దేవతకు సోదరీమణి కూడా ఉన్నారు, మరిడి మహాలక్ష్మి అమ్మవారు అని. గ్రామంలో అటు దక్షిణ వైపు ప్రాంతంలో ఉన్న ఈ ఆలయం మనం చూడొచ్చు. మరిడి మహాలక్ష్మి అమ్మవారికి కూడా ముత్యాల అమ్మవారితో కలిపి జాతర నిర్వహిస్తారు. అయితే ఈరోజు అమ్మవారి ఆలయం తెరవలేదు. ఈ ఆలయం కూడా ప్రకృతి ఒడిలో కనిపిస్తుంది చూడండి. చుట్టూ కొబ్బరి చెట్లు, మామిడి సపోటా తోటల మధ్య ఈ అమ్మవారి మరిడి మహాలక్ష్మి అమ్మవారి ఆలయం ఉంది. ఒకసారి చూడండి, వాతావరణం చాలా బాగుంటుంది. చూడండి, అమ్మవారి ఆలయం చుట్టూ పచ్చని తోటలు ఎంత అందంగా ఉన్నాయో. ప్రకృతి మధ్య మరిడి మహాలక్ష్మి అమ్మవారి ఆలయం. భక్తులు ఎంతో నమ్మకంగా కూడా ఈ అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. అమ్మవారి ఆలయం ఎదుట ఉన్న ప్రకృతి దృశ్యాన్ని చూడండి. ఒక సరస్సు చెరువు, చుట్టూ చెట్లు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం. చూశారు కదండి ముత్యాలపల్లి గ్రామ దేవత బండి ముత్యాల అమ్మవారి కథ, అక్కడి ప్రకృతిని. Thank you. తప్పనిసరిగా దీన్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతున్నాను. మరో వీడియోతో కలుద్దాం. నమస్తే.